Hi hello, welcome back to Mahi Km vlogs. పప్పుతో బిర్యానీ విన్నారా? చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ కాదండి, పప్పు బిర్యానీ, పచ్చెనగపప్పుతో చేసుకునే బిర్యానీ అనమాట ఇది. సో ఆలు పచ్చెనగపప్పుతో బిర్యానీ స్టార్ట్ చేసుకుంటున్నాము. సో కళాయి పెట్టి అందులో కొంచెం గీ అండ్ ఆయిల్ వేసి మసాలా ఉంటాయి కదా, బిర్యానీ మసాలా అన్నీ యాడ్ చేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఆనియన్స్ వేసుకొని కొంచెం ఫ్రై అవ్వాలి. సో ఈ ఫ్రై అయిన తర్వాత కొంచెం సాల్ట్ వేస్తే తొందరగా ఆనియన్స్ గోల్డెన్ కలర్లోకి వస్తాయి కదా. సో అయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. సో ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసి కొంచెం ఆ పచ్చివాసన పోయి కొంచెం ఆరోమా రిలీజ్ అయిన తర్వాత కొంచెం చూడండి ఆయిల్ రిలీజ్ చేసింది కదా. సో ఇప్పుడు పర్ఫెక్ట్గా బాయిల్ అయినట్టు. సో ఇప్పుడు కొంచెం కర్రీ లీవ్స్ యాడ్ చేసుకొని అదేవిధంగా కట్ చేసి పెట్టుకున్న టమోటాస్ యాడ్ చేసుకోవాలి. సో ఇవి కొంచెం మగ్గాలన్నమాట. కొంచెం 2 మినిట్స్ అట్లా మూత పెట్టి మగ్గిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆలు ఉంది కదా, సో ఈ ఆలు యాడ్ చేసుకొని సో కొంచెం మిక్స్ అయిన తర్వాత కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. జస్ట్ కొత్తిమీర పుదీనా రెండు కొంచెం కొంచెం వేస్తున్నాం అనమాట. రెండు యాడ్ చేసుకొని బిర్యానీ కదా. సో అదేవిధంగా పప్పు అనమాట. ఒక 2 మినిట్స్ నానబెట్టిన పచ్చెనపప్పు ఉంటుంది కదా, సో ఈ పచ్చెనపప్పుని ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. మరి ఎక్కువ నానితే మెత్తగా అయిపోతుంది మన రైస్ ఉడికే తలకే. సో అందుకని ఒక 5 మినిట్స్ అట్లా నానబెట్టుకుని వేసుకుంటే చాలు. సో అదేవిధంగా గ్లాస్కి 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసి ఒక 5 మినిట్స్ ఎసురు కాగేదాకా మూత పెట్టుకోవాలి. సో కాగుతుంది కదా. సో ఇప్పుడు నానబెట్టుకున్న రైస్ ఉంది. సో ఈ రైస్ అనేది యాడ్ చేసేసుకుంటున్నాము. సో ఈ విధంగా రైస్ యాడ్ చేసుకొని ఒక 5 మినిట్స్ మీడియం హైలో పెట్టి తర్వాత మీడియంలో సిమ్లో పెట్టేస్తే మనకు పర్ఫెక్ట్గా అయిపోతుంది అనమాట. సో మిక్స్ చేసుకొని మూత అనేది క్లోజ్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఒక 5 మినిట్స్ చూసి చూడండి ఇలా వచ్చేసిందో. లాస్ట్ అండ్ ఫైనల్లీ కొత్తిమీర కొంచెం వేసుకొని ఒక 2 స్పూన్స్ గీ వేసుకొని బాగా మిక్స్ చేసి పెట్టేసుకున్నామంటే మనకి ఎంతో సింపుల్గా పప్పుతో బిర్యానీ రెడీ అయిపోతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe to Mahi Km vlogs. Thanks for watching.